హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. After long gap వచ్చేసింది. It's okay, ఇప్పుడు నుంచి కంటిన్యూస్గా వీడియోలు వస్తాయి, ఎంజాయ్ చేసేయండి. మా పెరట్లో దొండ చెట్టు అయితే వేశాను. దొండ చెట్టు కాయలు కాసింది. ఆ దొండ చెట్టు నుంచి కాయలు కోసి కూర ఎలా చేయాలో చూసేద్దాం ఈరోజు వీడియోలోనైతే. మీరు ఎంతమంది మీ ఇంట్లో అయితే దొండ చెట్లనే వేసుకున్నారు? బట్ దొండ చెట్టు అనే కాదు, ఏ కూరగాయ మొక్కలనైనా పెట్టుకున్నారా, ఆకుకూరలు ఏమైనా వేశారా అనేది కమెంట్ అయితే చేసేయండి. ఎంతమంది కూరగాయలు ఆకుకూరలు ఇంటి దగ్గర పెట్టుకున్నారో చూసేద్దాం. It's okay, మేము ఫస్ట్ సారి కోస్తున్నాం కాయలు. చూడండి, పర్లేదు బాగానే కాసింది చెట్టు. చూసేకి లావుగా ఉన్నా కూడా లేతగానే ఉన్నాయి దొండకాయలు అయితే. టమోటా మొక్కలను కూడా వేశాను. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను టమోటా చెట్లకు టమోటాలు ఎలా కాసాయని. తర్వాత దొండకాయలను శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. 2 ఉల్లిపాయలు అయితే తీసుకొని అవి కూడా ఇలా పొడుగ్గా కోసి పెట్టుకోవాలి. తర్వాత ఫ్రై పాన్ పెట్టి దొండకాయ ముక్కలను ఆయిల్ వేసి కాగాక దొండకాయ ముక్కలను వేసి సిమ్లో పెట్టి ఒక 5 to 6 minutes వేయించుకోవాలి సిమ్లోనే. తర్వాత ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి అవి కూడా ఒక 3-4 మినిట్స్ వేగేదాకా వేయించుకోవాలి. తర్వాత సాల్ట్ పసుపు వేసి వేయించుకోవాలి. తర్వాత కొంచెం వేగినాక కొబ్బరి వెల్లుల్లిపాయల పౌడర్ మిక్సీకి అయితే పట్టుకొని వేసుకున్నాను కొంచెము. తర్వాత కారం మీకు టేస్ట్కి తగినట్టు వేసుకోండి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ వేసాను. కారం కూడా వేసి ఒక 2 మినిట్స్ వేయించుకోవాలి. అంతే, దొండకాయ ఫ్రై సింపుల్గా రెడీ అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. ఈ దొండకాయ ఫ్రై అన్నం, చపాతీ, రోటి ఎందులోకైనా సూపర్ కాంబినేషన్ అనమాట. దొండకాయ ఫ్రై బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.